మోంథా తుఫాన్ ప్రభావంతో రామగుండం నియోజకవర్గ ప్రాంతంలోని పలు గ్రామాలలో నేల కొరిగిన పంటలను ఈరోజు స్థానిక బీజేపీ నాయకులతో కలిసి రామగుండం బీజేపీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి పరిశీలించి రైతులను పరామర్శించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంట చేతికి వచ్చిన సమయంలో అకాల వర్షంతో నష్టపోయిన పంటలను రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించి నష్టపోయిన రైతులకు ఎకరానికి వచ్చే పంట దిగుబడిలో మొత్తానికి కనీస మద్దతు ధర రైతుకు చెల్లించాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేసే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన రాష్ట్రంలో అమలు చేయకపోవడం వలన పంట నష్టం జరిగినప్పుడు రైతులకు బీమా అందడం లేదని తెలిపారు. ఇప్పటికైనా రాష్ట్రంలో ఫసల్ బీమా యోజన అమలు చేయాలని డిమాండ్ చేస్తూ రామగుండం బీజేపీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి పెద్దపల్లి జిల్లా కలెక్టర్ వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ అంతర్గం మండల అధ్యక్షులు బోడకుంటి సుభాష్ గారు మరియు వేల్పుకొండ సంపత్, గొల్లూరి పురుషోత్తం, ఆలకుంట మల్లేష్, తీగుట్ల నవీన్, ఉప్పులో నీలయ్య, తోట మహేష్, మల్లెత్తుల శంకర్, సంతుపరి మహేష్, జెట్పల్ తిరుపతి, పోరన్ల నాగరాజు, శశి, మంత్రి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అందించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ గారిని నేను ప్రత్యేకంగా కోరుతా ఉన్నాను. వెంటనే ప్రత్యేక బృందాన్ని, అధికార బృందాన్ని ఏర్పాటు చేసి గ్రామాలలో పర్యటించి సర్వే నివేదికని తెప్పించుకొని మరి ప్రభుత్వం ద్వారా వారికి నష్టపరిహారాన్ని అందించాలని చెప్పి కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం. అదే రకంగా ఇవాళ స్థానిక ఎమ్మెల్యే ఇవాళ ప్రజల ఓట్లతోటి గెలిచి ఇవాళ ఇలాంటి కష్టకాలంలో ఉన్నటువంటి రైతుల వైపు చూడకుండా ఇవాళ జూబ్లీ హిల్స్ ఎన్నికలలో ప్రచారానికి తిరగడం అనేది నిజంగా కూడా చాలా హాస్యాస్పదంగా భావిస్తూ ఉన్నాము. ఇప్పటికైనా ఇవాళ స్థానిక సమస్యలు, స్థానిక రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద వారు దృష్టి పెట్టాలని చెప్పి సూచన చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా విలేజ్ రామగుండం, రామగుండం కార్పొరేషన్లో ఉన్నటువంటి విలేజ్ రామగుండం, పాములపేట హౌసింగ్ బోర్డు ఈ తదితర గ్రామాలకు సంబంధించి దాదాపు ఎనిమిది వందల ఎకరాల పంట పొలాలని రైతులు సాగు చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో వారికి ఐకేపీ సెంటర్, వడ్ల కొనుగోలు కేంద్రం లేక చాలామంది రైతులు చుట్టుపక్కల ఏవైతే ఇటు పెద్దంపేట కావచ్చు, ఇటు లింగపూర్ కావచ్చు, మరి దూరం వెళ్ళి వారు ఆ వడ్ల కను కొనుగోలు కేంద్రాన్ని ఇవాళ ఆశ్రయిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రత్యేకంగా వారికి ఒక ఐకేపీ కొనుగోలు సెంటర్ని, కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఈరోజు విలేజ్ రామగుండం అలాగే పాములపేట హౌసింగ్ బోర్డు కాలనీ రైతుల పక్షాన వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించిండ్రు. తప్పకుండా ఏదైతే అక్కడ ఉన్నటువంటి స్థల సేకరణ చేసి వెంటనే ఆ సెంటర్ని మంజూరు చేసి రైతులకి ఆదుకుంటామని చెప్పి వారు చెప్పడం జరిగింది. రైతులందరి పక్షాన కలెక్టర్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఆ, ఇట్లా వరదలు కూడా కొడతారా?
రైతు రైతు కూడా అట్లా
మొత్తం పడ్డదా?
అక్కడికి ఇంటికి ఎంత పడ్డది?
ఎన్ని రోజులు ఉండే టైము? అరే అవును, ఏం వడ్లు ఇవి? ఎండిపోతుంది కదా ఇదంతా.
కింది కింది సైడ్ మొలక
అవును, రేపు పడ్డదంటే ఈ మొత్తం మొలకాచిపోతా ఉంది.
కింది వస్తుంది. కింద అక్షర కింది అక్షర రాదు, అక్షర రాదు
ఈ కేంద్రం నుండి ఫసల్ బీమా యోజన ఉంటుంది. అది అన్ని రాష్ట్రాలలో అమలు అవుతుంది. మన తెలంగాణలో మాత్రం ఈ గవర్నమెంట్ అమలు చేస్తుంది. ఫసల్ బీమా యోజన అమలు అయితే ఏమవుతుందంటే ఇట్లాంటి ఏమన్నా అనుకోకుండా ఏదైనా పొలాలు వరదలు వచ్చినా లేకపోతే తుఫాన్ వచ్చినా నష్టమైన వాళ్ళకి గవర్నమెంట్ నుంచి నష్టపరిహారం వస్తుంది.
సరే. కాలే కాలే.
అయితే ఇది అమలు చేయకపోవడం వల్ల ఇట్లాంటి విపత్తులు వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది రైతులకు. గతంలో కూడా మనకు పోయినసారి పంటకు కూడా మేల వర్షాలు పడ్డాయి. అప్పుడు వర్షాలు వచ్చే సీజన్ కాదు.
ఆ మిషన్ అయితే మూడు నాలుగు నాలుగు ఐదు వేల కోత పడుతుంది.
అవునవును,
ఇది ఇప్పుడు ఇది పెడితే పదిహేను నుంచి పదిహేను ఇరవై వేల దాకా అవుతుంది.
ఇది కార్మికులకి ఎక్కువ అవుతుంది.
దీనికి ఎక్కువ అవుతుంది.
అది మూడు వేల ఐదు వందలు.